నమస్కారం. వాస్తు విజ్ఞానం కార్యక్రమానికి స్వాగతం. మన నిత్య జీవితంలో తరచూ వాస్తు మాట వినిపిస్తుంది. నిజానికి మానవుని జీవితంపై వాస్తు ప్రభావం ఉంటుందా? వాస్తు మార్పు వల్ల అద్భుతాలు జరుగుతాయా? ఇంతకీ సైంటిఫిక్ వాస్తు చెప్పే విషయాలు ఏంటి? ఈ వివరాలు మనకు అందించటానికి స్టూడియోలో వాస్తుపై పరిశోధనలు చేసి డాక్టరేట్ అందుకున్న veeramaneni vastu నిర్వాహకులు వాస్తు ఆచార్య వేణుగోపాలరావు వీరమనేని ఉన్నారు. సార్, వాస్తు అంటే ఏంటి? సైంటిఫిక్ వాస్తు గురించి వివరిస్తారా?
వాస్తు విజ్ఞానం ప్రేక్షకులకు నమస్కారము. వాస్తు అనగా మనం నివసించు గృహము, వ్యాపార సముదాయము, పరిశ్రమ నిర్మాణములలో పంచభూతాలైన నీరు, గాలి, నిప్పు, భూమి, ఆకాశములలో సమతుల్యం సాధిస్తూ నిర్మాణము చేసుకోవడమే వాస్తు అంటారు. వాస్తుపురుష మండలంలోని నలభై ఐదు దేవతల వాటి ఆధిపత్యము లక్షణాల ఆధారంగా మరియు పదహారు దిశలను పరిగణలోకి తీసుకొని మనం చేయు కార్యక్రమాలు, గృహంలో చేయు కార్యక్రమాల అనుకూలంగా వసతులను ఏర్పాటు చేసుకోవడమే వాస్తు అంటారు. వాస్తు ప్రకృతిలోని పంచభూతాలకి మానవుల మధ్యన సామరస్యత ప్రతిష్ఠించేదే వాస్తు. ప్రకృతిలోని పంచభూతాలకు ఎలాంటి సమతుల్యత దెబ్బతినకుండా మనము ఏ నిర్మాణం చేసుకున్నా కానీ ఎలాంటి సమస్యలు రావు. దాన్ని పాటిస్తూ మనం ముందుకెళ్ళాలి. వాస్తు అంటే నివాస యోగ్యమైనది. ఇది అనేక వేదముల నుండి ఉద్భవించిన శాస్త్రము. మానవాళికి నివాసయోగ్యమైన నిర్మాణ నియమావళిని వివరిస్తుంది వాస్తుశాస్త్రం. మనము నివసించుటకు, పనిచేయుటకు అనువైన ప్రదేశము, నిర్మాణం నిర్మించుటకు ఆ ప్రదేశం ఆధిపత్యంను కూడా తెలియజేస్తుంది. వాస్తుశాస్త్రము ఈ రోజులలో గత పదిహేను పదహా ఇరవై సంవత్సరాల నుండి ఎక్కువగా మాట్లాడుతున్నారని అనుకుంటున్నారు. కానీ వాస్తుశాస్త్రం వేదకాలం నాటిది. వాస్తుశాస్త్రం ఋగ్వేదం అనుసరించి వాస్తుశాస్త్రాన్ని పురాతనమైనదిగా మనము గ్రహించవచ్చు. నాలుగు వేదాలలో రామాయణము, భారతము, అర్థశాస్త్రము, జైన బుద్ధ మత గ్రంథాలలోను, ఆగమ మంత్రశాస్త్ర తంత్రశాస్త్రాలలోను, పురాణాలలోను, బృహత్ సంహిత వంటి పెద్ద పెద్ద గ్రంథాలలోనూ వాస్తుశాస్త్రం గురించి వివరించడమైనది. వాస్తుశాస్త్రమునకు పద్దెనిమిది మంది మూల పురుషుడు మత్స్య పురాణం ప్రకారము. అలాగనే అగ్ని పురాణం ప్రకారం ఇరవై ఐదు మంది మూల పురుషులు ఉన్నారు వాస్తుశాస్త్రంలో. వాస్తుశాస్త్రంను కశ్యపముని రచించిన గ్రంథంలో గృహము, నగరము వాటి గురించి వివరించడమైనది. అలాగే ప్రతి ఒక్క ఋషి వాళ్ళ వాళ్ళ సాంప్రదాయక వాస్తుశాస్త్ర నియమాలను వివరిస్తూ గ్రంథాలు రాయడం జరిగింది. అతి పురాతన వాస్తు గ్రంథాలలో మానసార ప్రకాశము, అది వాస్తుశాస్త్రము డెబ్బై అధ్యాయాలతో ఉండి రామ రామాయణంలో అయోధ్య నగర నిర్మాణానికి ఉపయోగించినారు. అలాగే అతి పురాతన మరొక వాస్తు గ్రంథం విశ్వకర్మ వాస్తుశాస్త్రం. అది బ్రహ్మదేవుడు సృష్టించి విశ్వకర్మకు ప్రసాదించి విశ్వకర్మ ద్వారా మనందరికీ అందించబడినది. మయుడు రాసిన మయమతము వాస్తు గ్రంథం కూడా అతి పురాతనమైనది. ప్రస్తుతము అతిపెద్ద వాస్తు గ్రంథము భోజరాజ మహా భోజరాజు రాసిన సమరాంగణ సూత్రధారుడు. ఇందులో తొంభై మూడు అధ్యాయాలు పద పదివేల పంక్తులతోటి పూర్తి వివరణలు వివరించడం జరిగినది.